అక్షయ్ బ్రో తప్పు చేసినావు నువ్వు చాలా అంటే చాలా పెద్ద తప్పు చేసినావు అక్షయ్ బ్రో. వయసును చూడలేవు నువ్వు, ఇంత పెద్ద తప్పు అస్సలు చేయొద్దు అక్షయ్ బ్రో. akshay raj నీకే చెప్తున్నా. భాను అన్న, రాధా మనోహర్ దాస్ అన్న నీ మీడియా ఛానల్ హెడ్, అన్ని ఆయనకు సంబంధించే వీడియోలు ఉన్నాయి. నాకు మన యూట్యూబర్షిప్ ప్రశ్న అన్న పేరు నువ్వు ప్రశ్న అన్న అని రాసిన ఏందన్న ప్రశ్న అన్న అని. నువ్వు ఇంకా పెద్ద ఏంటి హిందువులు ఇప్పుడు ప్రశ్న అన్నకు పాలు, చక్కెర, నీళ్లు, ఉప్పు, నూనె, బియ్యము, ఇవన్నీ సబ్బులు, రేషన్లు, కోల్గేట్లు ఇవన్నీ హిందువులు కలిసి ఇస్తుల్లా ప్రశ్నకు? Bhanu mekala అన్న, Bhanu mekala. సో అన్న పెద్ద న్యూస్ ఛానల్ అన్నది. సో చాలా అద్భుతమైన వీడియోలు ఉన్నాయి అన్న దగ్గర, అండ్ అద్భుతమైన మాట్లాడే విధానం కూడా ఉంది. సో ఈ భాను అన్న సో akshay raj, అక్షయ్ బ్రోని ట్రోల్ చేసిండు. సో ఓకే, ట్రోల్ చేస్తే కామనే కదా, ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు ట్రోల్ చేసుకుంటారు, కామన్, అది మంచిగా ఉంటుంది, మంచిగానే అనిపిస్తుంది, కొంత రేంజ్ దాకా అది మంచిగానే అనిపిస్తుంది. కానీ అన్న భాను అన్న, ఈ విషయం నేను భాను అన్న చెప్తున్నా, అన్న నేను ట్రోల్ అనుకో, ఇది ట్రోల్ అనుకో, లేదంటే నీకు చెప్పడమే అనుకో. యాక్చువల్లీ నేను ఈ వీడియో తీసడం నాకు ఇష్టమే లేదు, కానీ ఈ వీడియోలో నువ్వు ఏదైతే అక్షయ్ బ్రోని ట్రోల్ చేసినావో అందులో రెండు విషయాలు అన్న, రెండు విషయాలు నువ్వు చాలా అంటే చాలా తప్పుగా మాట్లాడినావు. అదేంటిదో నీకు వీడియో చివర్లో చెప్తా, సరేనా? నీకు కూడా అర్థమైందిగా అన్న. సో ఇప్పుడు నువ్వు ఏమైతే మాట్లాడినావో అది ఇందాం మనం, దాన్ని వినుకుంటా మాట్లాడుకుంటా మనం ముంగడ తెలుసుకుందాం, ఓకేనా? చెప్పన్నా ఇంకా భాను అన్న చెప్పు.
అందరికీ నమస్కారం. నేను Bhanu Mekala. Welcome to our channel.
తెలుసా అన్న?
Kaikaluru దళితులకు సంబంధించినటువంటి ఇష్యూలో అక్కడ కైకలూరు నియోజకవర్గ దానగూడెంలో జరిగినటువంటి కాపులకి మాలలకి మధ్య జరిగినటువంటి ఇష్యూలో ప్రతి పిల్లబచ్చ వెధవనాయాలు ఏదో పెద్ద ఆ కైకలూరులోకి వెళ్ళి ఆ దానగూడెంలో పర్యటించి ఆ బాధితులతో మాట్లాడి వివరాలు సేకరించిన విధంగా ప్రతి ఒక్క పిల్లబచ్చ యూట్యూబర్ కూడా మాట్లాడుతున్నారు.
తెలుసు. పిల్ల బచ్చ. అక్షయ్ బ్రో, నువ్వు ఏంది బ్రో ఇంత పండు ముసలోని పట్టుకొని నువ్వు ట్రోల్ చేస్తున్నావు? చెప్తుండగా పిల్ల బచ్చ, మరి అందరూ మనం అందరం నువ్వు మనం అందరం పిల్ల బచ్చాలమని. పాపం అన్నకు పండు ముసలోడు అన్న, ఏదో అక్బర్ బీర్బర్ జమానా పుట్టినోడు అన్న, మనం పిల్ల బచ్చాలము అక్షయ్ బ్రో. చూడవా వయసు చూసుకోవా అక్షయ్ బ్రో? పాపం అన్న భాను అన్న అక్షయ్ బ్రోతో తప్పైందన్న, ఏంటంటే నువ్వు పండు ముసలోనిగా అన్న. ఇప్పుడు ఇంకా ఇంకా మంచి మంచిగా ఉంటాయి మ్యాట్లు ముంగట. చెప్పు.
ప్రశ్న రావణన్న ఎక్కడో హైదరాబాద్ నుంచి కైకలూరు నియోజకవర్గ దానగూడ గ్రామంలో పర్యటించి ఆ బాధితులతో మాట్లాడి, ఆ గాయపడిన బాధిత కుటుంబ సభ్యుల తల్లిదండ్రులతో మాట్లాడి, ఆ ఎవరైతే గాయాల పాలైనటువంటి ఆ బాధితుల కుర్రాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి అవన్నీ ప్రజలకు తెలియపరిచే విధంగా యూట్యూబ్ లో పెడితే ప్రశ్న రావణన్న మీద వాడెవడో పిల్ల బచ్చ akshay raj అంట.
ప్రశ్న రావణ మాట్లాడి ఏమిచ్చిండు? రెచ్చగొట్టిండు. పిల్ల బచ్చ మళ్ళీ అక్షరాజ్ పిల్ల బచ్చ.
ప్రశ్న అన్న గురించి మాట్లాడుతున్నావు. ఆయన భాను అన్న మరి మళ్ళా దళితుల విషయం కానీ ఆ kaikaluru విషయం గురించి మళ్ళా ప్రశ్న అన్న వీడియో ఎందుకు తీయలేడన్న? ఒకసారి క్వశ్చన్ చేయన్న, ఎప్పుడన్నా కామెంట్ చేయను, లేదంటే మీకు కాంటాక్ట్ నెంబర్ ఉంటే ఒకసారి ఆ భాను అన్న ఒక్కసారి అడుగు. ఎందుకంటే నాకు బూతులు నచ్చాయి, లేదంటే మా అన్నని నేను చాలా నమ్ముతా, నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్నని నేను చాలా నమ్ముతా. అండ్ మా అన్నతో నేను చాలా విషయాలు నేర్చుకున్నా. ఎన్ని విషయాలు నేర్చుకున్నా అంటే బ్రోకర్, లోఫర్, అదొకటి, ఇంకొకటి ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయని గుర్తురావు ఆన్ the స్పాట్లో. చెప్పన్న భాను అన్న.
వాడు లేనిపోయిన విధంగా వాడు బూతులు మాట్లాడుతూ ఏ విధంగా మాట్లాడుతున్నాడు అంటే మీకు వినిపిస్తా? ఆ పిల్లబచ్చగాడి నాకు తెలిసి
వినిపించుడు అన్న. అన్న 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. లోఫర్ ఇవన్ దాకా చెప్పిన, బ్రోకర్ నీకు వినవాళ్ళే అన్న భాను అన్న. ఒకసారి నువ్వు మంచి ఒకసారి ఫిల్టర్ ఆన్ చేసుకొని, మా అన్న చెప్తాడు, ప్రశ్న అన్న చెప్తాడు, ఫిల్టర్ ఆన్ చేసుకొని చూడండి నా వీడియోలు ఎవరి మీద ట్రోల్ చేస్తున్నా అని అన్న. కానీ భాను అన్న నేను నీకు చెప్తున్నా, ఒక్కసారి ప్రశ్న ఛానల్లో పోయి ఫిల్టర్ ఆన్ చేసుకొని ఒకసారి పోయి వీడియోలు కింది ఒకసారి చూడన్న, తమ్నిల్సే కానీ నీకెంత ఇక నీకు అనిపిస్తో బూతులు నాకు తెలియదు, నీకు అనిపిస్తా నాకు డౌటే, ఎందుకంటే అదే కదా అట్లానేగా మీరు.
ఏదో ఒక యూట్యూబ్ ఛానల్ అంటే ఎట్లా అయిపోయిందంటే అండి జర్నలిజం, నేను జర్నలిస్ట్ అండి, ప్రజా సమస్యల పైన పోరాడి జైలు జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తిని.
ప్రజా సమక్ష
వాడు లేనిపోయిన విధంగా వాడు బూతులు మాట్లాడుతూ ఏ విధంగా
మళ్ళొకసారి వినండి, ఇది మంచి అనిపిస్తుంది. చెప్పన్న.
మాట్లాడుతున్నాడు అంటే మీకు వినిపిస్తా? ఆ పిల్లబచ్చగాడి నాకు తెలిసి ఏదో ఒక యూట్యూబ్ ఛానల్ అంటే ఎట్లా అయిపోయిందంటే అండి జర్నలిజం, నేను జర్నలిస్ట్ అండి, ప్రజా సమస్యల పైన పోరాడి జైలు జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తిని.
యూట్యూబ్ నీ ఒక్క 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 నిమిషం నాకు టైం ఇవ్వండి, ఒకటే నిమిషం. నేను భయపడ్డా, ఈ జర్నలిస్టు అని నేను చాలా భయపడ్డా అన్న, అరే పెద్ద తప్పు చేస్తుండు కావచ్చు అని చాలా భయపడ్డా. ఒక్క నిమిషం. సో మా భాను అన్న పెద్ద జర్నలిస్టు అది ఇది అన్నాడు కదా, సో నేను భయపడ్డా, రియల్ చెప్తున్నా ఫ్రెండ్స్, నేను బాగా భయపడి అన్న ఛానల్ ఒకసారి ఓపెన్ చేసి వీడియోలోకి పోయినా. అన్న ఇదేనా అన్న నీ ఛానల్? సో ఈ వీడియోలో కొంచెం మంచిగా కనబడతలేదు కావచ్చు, మంచిగా చూపిస్తాం మీకు. అన్న ఛానల్ ఓపెన్ చేసినాక వీడియోలో పోయి చూస్తే kaikaluru విషయంలో ఒక 7-8 వీడియోలు ఉన్నాయి. దాని తర్వాత మొత్తం ఇంకా దాని తర్వాత మొత్తం ఓలన్న ఈయనే, ఈ మీ మీడియాకు హెడ్డా, ఓలన్న ఈయనే రాధా మనోహర్ దాస్, రాధా మనోహర్ దాస్, రాధా మనోహర్ దాస్, రాధా మనోహర్ దాస్. ఈయన అన్న నీ ఛానలు, ఇది అన్న నీ మీడియా ఛానలు, రాధా మనోహర్ దాసా నీ మీడియా ఛానలు. ఇవన్నీ ఏంటి అన్న భాను అన్న, రాధా మనోహర్ దాస్ అన్న నీ మీడియా ఛానల్ హెడ్, అన్ని ఆయనకు సంబంధించే వీడియోలు ఉన్నాయి.
జర్నలిస్టు భయపడ్డా అన్న నేను చూసి, నువ్వు జర్నలిస్టు పెద్ద అని అంటే, కానీ మొత్తం రాధా మనోహర్ దాస్ మీద వీడియోలు ఏముంది అన్న నీకు దాంట్లో? ఏ జర్నలిస్ట్ అన్నా నువ్వు? ఏ జర్నలిస్ట్ అన్నా నువ్వు? ఈ జర్నలిస్టు పెద్ద పెద్ద మాటలు. ఇక చెప్పు ఇప్పుడు నీ ఏందాం, వేరే చెప్పు.
నేను ఆ Akshay Raj అనే వాడికి, ఆ పిల్ల బచ్చ ఎవడైతే ఉన్నాడో వాడిని గురించి మాట్లాడే స్థాయి కూడా కాదు నాది.
నువ్వు మళ్ళా పిల్ల బచ్చ
అంటే ఆ స్థాయి కూడా కాదు.
ఇలా ఇది ఒప్పుకోండి నిజం అన్న.
అయినా కూడా ఎందుకు మాట్లాడుతున్నానంటే ఎందుకంటే
నువ్వు చెప్పే క్లియర్ చెప్పన్నా, నువ్వు Akshay Raj గురించి మాట్లాడే స్థాయి నీది కాదా, లేదంటే నీ స్థాయి మాట్లాడేది Akshay Raj కాదా? ఏది అసలు, ఏది నువ్వు ఏం మాట్లాడాలనుకుంటున్నావు?
అంటే ఆ స్థాయి కూడా కాదు.
ఎవరిది?
అయినా కూడా ఎందుకు మాట్లాడుతున్నానంటే ఎందుకంటే పిల్లోడు పిల్ల బచ్చ యూట్యూబర్ ఏదో ఒక జీమెయిల్ లో ఓ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసేసుకొని ప్రతి ఒక్కడు ఏదో మాట్లాడేస్తున్నాడు ప్రజా సమస్యల గురించి తెలియకుండా. ఒరేయ్ Akshay Raj, నీకు చెప్తున్నా విను, ఒక బాధిత కుటుంబం ఏదైనా జరిగితే బాధితుల దగ్గరికి నువ్వు ఎప్పుడైనా డైరెక్ట్ గా వెళ్ళావా? వెళ్ళి ప్రశ్నించావా?
ప్రశ్నించ. ఏ అన్న, ఇది ఒకటోది. నీకు స్టార్టింగ్ చెప్పినా అన్న రెండు విషయాలు తప్పని, ఇది ఫస్ట్ది. ఇది ఫస్ట్ది. ఏంటిది? ఇను
పిల్లోడు పిల్ల బచ్చ యూట్యూబర్ ఏదో ఒక జీమెయిల్ లో ఓ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసేసుకొని ప్రతి ఒక్కడు ఏదో మాట్లాడేస్తున్నాడు ప్రజా సమస్యల గురించి తెలియకుండా.
జీమెయిల్లో
ఒరేయ్ Akshay Raj, నీకు చెప్తున్నా విను, ఒక బాధిత కుటుంబం ఏదైనా జరిగితే
జీమెయిల్ అందరు జీమెయిల్తోనే చాలు చేస్తారన్న యూట్యూబ్ ఛానల్. నీకు సెటిలైట్కి వెళ్ళి ఏమన్నా ఆపరేట్ ఏమన్నా జరుగుతుందా? లాగిన్ లాగౌట్ సెటిలైట్కి వెళ్ళి వస్తుందా నీకు ఛానల్? భాను అన్న, భాను సార్, నీకు సెటిలైట్కి వెళ్ళి ఆన్ ఆఫ్ లేదంటే లాగిన్ లాగౌట్ అవుతుందా అన్న? డైరెక్ట్ అంత పెద్ద మీడియా ఛానల్ అన్న మళ్ళీ. మరి మీడియా ఛానల్ ఓపెన్ చేస్తే, మీ పెద్ద మీడియా ఛానల్ ఓపెన్ చేస్తే ఇంత మొత్తము వీడియోలు ఆల్మోస్ట్ సగం కన్నా ఎక్కువ వీడియోలు రాధా మనోహర్ దాస్ ఏం చేస్తుండన్న నీ ఛానల్లా? మీడియా ఛానల్ అంట. ఏడు ఏడు
ఎక్కడో కూర్చొని యూట్యూబర్ ఎంత నీ వయసు ఎంత ఏం చెప్పు, జర్నలిజం అంటే ఏమనుకుంటున్నావు నువ్వు?
వయసు చెప్పిన అక్షయ్ బ్రో తప్పు చేసినావు నువ్వు. నువ్వు చాలా అంటే చాలా పెద్ద తప్పు చేసినావు అక్షయ్ బ్రో. వయసును చూడలేవు నువ్వు, ఇంత పెద్ద తప్పు అస్సలు చేయొద్దు అక్షయ్ బ్రో. Akshay Raj నీకే చెప్తున్నా, నువ్వు పండు ముసలోని పట్టుకొని నువ్వు వీడియోలు తీసుకుంటా ట్రోల్ చేసుకుంటా. అవును, నాకు డౌట్ అప్పటి నుంచి వీడియో ట్రోల్ చేసిందేమో ప్రశ్నని ఈయనకెందుకు నడుతుందో. అబ్బో వినబడ్డదా? వినబడాలి చెప్పు.
ఏమనుకుంటున్నావురా? ఒక ఇష్యూ జరిగినప్పుడు బాధితుల పక్కన అండగా నిలబడాలి, అది జర్నలిజం అంటే. నువ్వు ఏం
జర్నలిజం గురించి నువ్వు మాట్లాడకన్నా, నీ ఛానల్ ఓపెన్ చెప్తారు వస్తారు రాధా మనోహర్ దాసే ఉన్నాడన్నా. నువ్వు ఇంకా ఎవరి పక్క పంటున్నావు అన్నా? రాధా మనోహర్ దాస్ పక్క పంటున్నావు ఏంది?
ప్రశ్న రావణుడి గురించి ఒకసారి నీ మాటలు నీకే వినిపించి నీకు రోస్ట్ రోస్ట్ పిప్పి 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 చేస్తా.
చెప్పు. తెలుసు, అది తెలుసు. మా పిప్పి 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 నువ్వు చేయకు. నువ్వు అక్షయ్ బ్రోని పిప్పి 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 చేసేంత పిప్పి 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 నీ ఛానల్ అంత పెద్ద పిప్పి పిప్పి కంటెంట్ ఏం లేదు. పిప్పి పిప్పి కంటెంట్ అంత ఏం లేదు, అంత బొచ్చు కంటెంటే ఉంది నీ ఛానల్లో. సరేనా? చెప్పు ఏడు.
ఒరే బాబు Akshay Raj, నేను ఒకటి చెప్తున్నా విను. ఆ ఊరిలో kaikaluru నియోజకవర్గ దానగూడెంలో ఒక ఎర్రకండవా వేసుకున్నటువంటి Janasena మహిళ, Janasena పార్టీకి చెందినటువంటి ఒక మహిళ ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో జూమ్ లింక్ లో మాట్లాడి
నిజాలు చెప్తేనేమో Janasena, ఇలా Janasena ఎందుకు వచ్చింది అసలు? ఆ అమ్మ తర్వాత నిజాలు చెప్పింది అంటే Janasena. సరే నీకు చెప్పు, నువ్వు చెప్పు.
ఏదో ఈ kaikaluru లో ఈ మాలల పైన వీళ్ళదే తప్పన్నట్టుగా మాట్లాడి దాన్ని ఈ వీడియోని Akshay Raj అన్న పిల్ల బచ్చగాడు టెలికాస్ట్ చేస్తూ ప్రశ్న రావణ్ మీద అవాకులు చవాకులు పేలుతున్నారు అనమాట.
ప్రశ్న రావణ్. ఓకే అన్న, ముందుగా అన్న ఒక చిన్న మాట, ప్రశ్న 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 అని అప్పటి నుంచి అంటున్నావు కదా అన్న, ఒక్కసారి నువ్వు రాసింది నాకు తెలిసి వైట్ వస్తుంది, మీకు ఇక్కడ చూపిస్తా. ఏందన్నా రాసింది? PRASNA ప్రశ్న నాది. అన్న పేరు వల్కన్నా. అరే గంత పెద్ద ప్రశ్న అన్నానా? నాగమాన యూట్యూబర్షిప్ ప్రశ్న అన్న పేరు నువ్వు ప్రశ్న అన్న అని రాసిన ఏందన్న ప్రశ్న అన్న అని? నువ్వు ఇంకా పెద్ద ఏంటి ఏంటి అది ఏంటి ఏంటి అది ఏమో అని మంచిగా అంటాడు. ఏంటంటే న్యూస్ ఛానల్ ఏమంటే జర్నలిజం జర్నలిజం అంటే జర్నలిజం, ఈ జర్నలిజం కాదు అలాగా జర్నలిజం గురించి మాట్లాడుతున్నావు నువ్వు. ఓకే
ఒరే బాబు Akshay Raj, నేను ఒకటి చెప్తున్నా,
చెప్పు చెప్పు వేరే చెప్పు చెప్పు.
నేను కూడా kaikaluru చుట్టుపక్కల దానగూడెం అవ్వచ్చు, kaikaluru నియోజకవర్గంలో చుట్టుపక్కల ఉన్న దళిత సంఘాలతో కాపులదే తప్పు, కాపులే మొత్తం చేశారు అని లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు అసలు మొత్తం పూర్తిగా కాపులదే తప్పు అన్నట్టు నేను చెప్పిస్తా.
అట్లనే చెప్పిండు అన్న, అన్న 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 అట్లనే చెప్పిండు అన్న భాను అన్న.
అర్థమైందా? నాకు దమ్ముంది, నేను చెప్పిస్తా.
అది అట్లనే గేమ్ అయింది, చేంజ్ అయింది చెప్పిండు కదా. మీకు ఇక్కడ వీడియో వేస్తా
మొత్తం చెప్పు పేరు, ఏం పేరు?
అవునండి, తిరుపతిరావు. స్కెచ్ గీసిందాడు. అక్కడ అయిపోయింది.
చూసిలా, గేమ్ చేంజ్ గిట్లనే అయిందన్న, చేంజ్ అయిందన్న గేము. మరి చెప్పన్నా, మరి ప్రశ్న అన్నకు మరి గిది జరగలేదు గిది జరిగిందన్న అని చెప్పాను. మళ్ళీ ఏమైంది, మళ్ళీ జంప్ అయిండు అన్న రావణ్ అన్న, నువ్వు భాను అన్న, నువ్వు చెప్పన్నా.
వీడు Akshay Raj అనేవాడు, అరే మీరందరూ లోవర్ క్లాసు, అప్పర్ క్లాసు, లేకపోతే లోవర్ క్యాస్ట్, మీరంతా ఎస్సీ ఎస్టీ దొంగ కేసులు పెడతారు అట్రాసిటీలని ఇచ్చి, అరే ముడ్డి పగులుద్ది నీకు Akshay Raj గా, అర్థమైందా? నేను ఎస్సీ ఎస్టీలు లేకపోతే దళితులు అంటే అంత నీకు చిన్న చూపుగా ఉందారా?
నీకేం పలుకుతాయి మరి?
నాకు తెలిసి వీడు లోవర్ కాస్ట్ వాడైతే కాదండి వీడు, అందుకే ఈ జీ బల్బు మాటలు మాట్లాడుతున్నాడు వీడు Akshay Raj అనేవాడు.
సార్ జీ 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 అన్న భాను అన్న, కులం మతం చూసేది ఏ రోజు కూడా Hindu కాదు, దేశం ఎవనబ్బ సొత్తు కాదు అని మేము 100% అనుకుంటాం. మేమే అనుకుంటాం దేశం అందరిది. ఈ కులం మతం ఏదో నిజం చెప్తున్నా, Andhra Pradesh లోనే నాకు ఎక్కువ కనబడుతుంది కులం మతం. ఈ లొల్లిలు ఏమో, కులం సంబంధించి ఎక్కువ నాకు Andhra Pradesh లో కనబడుతుంది. మతం సంబంధించి ఇప్పుడు అంత నడుతుంది, కానీ కులం సంబంధించి మాత్రం Andhra Pradesh లో బాగా నడుస్తుంది. చెప్పన్నా.
ప్రశ్న రావణన్న నియోజకవర్గంలోకి వెళ్ళి ఆ kaikaluru లో బాధితులతో మాట్లాడి, హాస్పిటల్కి వెళ్ళి ఆ కుర్రాళ్ళతో మాట్లాడి, అక్కడ లోకల్ గా విషయాలన్నీ తెలుసుకొని గ్రౌండ్ రిపోర్ట్ చేసి వీడియోలు చేసి ప్రజలకు తెలియపరుస్తున్నారు what is the fact అని చెప్పి.
తెలుసుకొని చేసి
నువ్వు ఎక్కడో కూర్చొని నీ ముందు ఒక మైక్ పట్టుకొని ఒక యూట్యూబ్ ఛానల్లో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నమ్మేస్తారా గొట్టంగా?
ఈ ప్రశ్నకు నువ్వు చెప్పినావా అన్న? భాను అన్న ప్రశ్నకి వీడియో తీస్తున్నా అని చెప్పినావా? గిట్లా మాట్లాడుతున్నా అని చెప్పినావా? చెప్పుకుంటే మంచిగా ఉండు, అప్పుడు వేరే తిరిగి మాట్లాడుతుంటే నువ్వు నాకు తెలిసి చెప్పాల్సింది ఒకసారి. బొక్కు
ప్రతి ఒక్కడు అక్కడ జరిగిన విషయాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఏమంతా ఎవరికైనా అవసరం రా చెప్పండి?
నీలాంటోడు ఆ ప్రశ్న లాంటోడు, తప్పుడు దారి పట్టించిన వాళ్ళు నీలాంటోళ్ళు, ఆ ప్రశ్న లాంటోళ్ళు. నీ ఛానల్ చూసినా అన్న భాను అన్న కనబడ్డది నీ ఛానల్, నువ్వు ఎంత నీతి వాక్యాలు చెప్తున్నావు, నీతి సూత్రాలు చెప్తున్నావు కనబడుతుంది. చెప్పు చెప్పు.
ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నారు? ప్రశ్న రావణ్ అనే వ్యక్తి నీ గురించి ఎందుకు మాట్లాడలేదు తెలుసా?
మళ్ళీ బా
ఆయన ఎక్కడో ప్రజల్లో చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. నువ్వు ఇప్పుడిప్పుడే కోనమాల నేర్చుకుని ఏదో యూట్యూబ్ లో ఆయన పేరు చెప్పి వీడియోలు చేసుకుంటున్నావు, అర్థమైందా?
చెప్పు.
ప్రశ్న రావణ్ అనే వ్యక్తి ఆయన పేరు చెప్పుకొని వీడియోలు చేసుకుంటాం వల్ల నీకు ఒక 10,000 మంది లేకపోతే 5,000 మంది చూస్తున్నారు కదా, పరోక్షంగా నీకు అన్నం పెడుతున్నాడు, గుర్తుపెట్టుకో.
ఏ నువ్వు మళ్ళా ప్రశ్న నుంచి మాట్లాడకు.
నువ్వు ప్రశ్న రావణన్న మీద ఆయన మీద వీడియోలు చేయటం వల్ల, ఆ వీడియోలు చేయటం వల్ల మన ప్రశ్న రావణ్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తి కదా, ఆ ప్రజల్లో కూడా ఆయన వీడియోలు బాగా వెళ్తాయి, బాగా చూస్తారు.
వినండి.
కాబట్టి నువ్వు ఆయన మీద వీడియో చేస్తే అరే ప్రశ్న రావణ్ గురించి ఏదో చేస్తున్నాడు వీడియో అని చెప్పి ప్రజలు చూస్తారు. ఆ చూసిన విధంగా నువ్వు పరోక్షంగా ప్రశ్న రావణన్న నీకు డబ్బులు ఇవ్వకపోయినా నీకు అన్నం పెడుతున్నాడు పరోక్షంగా, అది గుర్తుపెట్టుకోరు akshay raj.
అన్నా రెండోది అన్న చూడు ఇదే. సారీ అన్న, నిన్ను తిడుతున్నా ఏమనుకోకు. బోకు ప్రశ్న Pawan Kalyan, ఆర్ఎస్ఎస్, బీజేపీ హిందువుల్ని బత్తాయిలు అనుకుంటా వీడియోలు తీస్తాడు. అంటే హిందువులు ఇప్పుడు ప్రశ్న అన్నకు పాలు, చక్కెర, నీళ్లు, ఉప్పు, నూనె, బియ్యము, ఇవన్నీ సబ్బులు, రేషన్లు, కోల్గేట్లు ఇవన్నీ హిందువులు కలిసి ఇస్తుల్లా ప్రశ్నకు? ఇది సారీ ప్రశ్న నీ పేరు తీసుకుంటున్నా సారీ, ఎందుకంటే ఇలాంటి వల్ల నీ పేరు కూడా ఖరాబ్ అవుతుంది. ఈ మూర్ఖుని వల్ల, ఈ లఫ్ఫుడ్ కాని వల్ల, ఈ భాను లఫ్ఫుడ్ కాని వల్ల అన్న ప్రశ్న అన్న నీ పేరు కూడా ఖరాబ్ అవుతుంది. నువ్వు చెప్పినావు అన్న, భాను అన్న నీకు చెప్తున్నా, ప్రశ్న అన్న ఎన్నోసార్లు చెప్పిండు, 2-3 సార్లు నేనే విన్నా. సో ఒక్క వ్యక్తితోని మాకు వ్యక్తిత్వంగా ఎలాంటి గొడవలు ఉండయి.
అండ్ ప్రశ్న ఎప్పుడు అతని పర్సనల్ లైఫ్లో డీప్గా పోడు. Okay, Pawan Kalyan political life okay, but ఒక వ్యక్తి అది ఏజుడే కానీ, అది మొన్న తీసిన విఆర్ రాజా కానీ పర్సనల్ లైఫ్లో డీప్ గాడు, ఎక్కువ శాతం డీప్ గాడు. ఎందుకంటే ఒక ఛానల్తోని మనం పోట్లాడుతున్నాం, ఆన్ the camera మనం పోట్లాడుతున్నాం, పోట్లాడదాం. ఇది మంచి లక్షణం, ఇది ఒక మనిషికి ఉండాల్సిన లక్షణం. అలాంటి లక్షణం రావణ్కు ఉంది, దీంట్లో మాత్రం రావణ్ ఎక్సలెంట్. అండ్ కానీ ఈ రావణ్ పేరు చెప్పుకున్న ఈ బోకు ఎవడు, భాను బోకు, నువ్వే భాను ఖరాబ్ చేస్తున్నావు ప్రశ్న నా పేరు. ఎవరు రేషన్ ఇస్తాడు, ఎవడు పర్క్యంగా పర్తుకంగా డబ్బులు ఇస్తాడు? మరి నువ్వు పీకానికి వేసినావా ఈ వీడియోకు? నువ్వు నీ మోనిటైజర్ ఆప్షన్ బంద్ చేసుకో, నీ మోనిటైజర్ తీసే ఈ వీడియోకు. నాకు కూడా తిట్టద్దు అనుకున్నా అన్న నిన్ను, నువ్వు పెద్ద మనిషివి, నువ్వే అన్నావు కదా పండు ముసలోని అని. మిగతా అందరు బచ్చగాళ్ళు అంటే నువ్వు పండు ముసలోని, మరి అందుకొరకే నిన్ను తిట్టద్దు అనుకున్నా, సారీ అన్న తిట్టినందుకు. కానీ ఇలాంటి పనులు చేస్తే మళ్ళీ కూడా తిడతారు నేను, తిడతారు, పక్కా తిడతారు. చెప్పు ఇంకేడు.
ఆయన పేరు చెప్పుకొని వీడియోలు చేసుకుంటాం వల్ల తమ్ముడు నువ్వు చాలా పిల్ల బచ్చగాడని నీ మాటలు చూస్తే అర్థమైంది.
విన్నా,
నీకు సబ్జెక్ట్ లేదు, నీకు సిఆర్పిసి అంటే తెలీదు, నీకు రాజ్యాంగం గురించి తెలీదు, లేకపోతే నీకు పోలీస్ యాక్ట్ల గురించి తెలీదు, నీకు రెవెన్యూ యాక్ట్ల గురించి తెలీదు, అంతెందుకు మీడియా యాక్ట్ల గురించి కూడా నీకు తెలియదని నాకు అర్థమైపోయింది.
నా తెలుసు, తెలియదు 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 తెలియదు
నీ మాటలు, నీ పిల్ల బచ్చా మాటలు, నీ పిత్రే మాటలు.
తెలియదు.
ఓకేనా? ఆపు.
ఎవరికి అంత ఏమంటారు దాన్ని, అక్షయ్ బ్రోకు ఇలాంటి సబ్జెక్ట్ లేదు. అక్షయ్ బ్రోకే కాదు, మా అందరికీ ఎలాంటి సబ్జెక్ట్ లేదు, ఎలాంటి పెద్ద పెద్ద రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలియదు, నేనే చెప్తున్నా. కానీ నీకు మాత్రం భాను అన్న, నీకు మాత్రం ఓన్లీ రాధా మనోహర్ దాసే తెలుసు అన్న. అది నీ ఛానలే చెప్తుంది అన్న, ఇంకోళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. నీకు రాధా మనోహర్ దాసే తెలుసు. మరి సబ్జెక్ట్ ఎవరి దాంట్లో లేదో నీకే తెలవాలి భానుభాయ్.
లేదంటే రావణన్న స్పందించడు. నువ్వేదో రావణన్న మీద వీడియోలు చేస్తూ పోతూ ఉంటే రావణన్న స్పందించాల్సిన అవసరంలా.
లేదు.
అర్థమైందా? మేము చాలా మంది what is the fact, ఎందుకంటే kaikaluru issue మీద మేము కూడా మాట్లాడాం కాబట్టి నేను చెప్తే కూడా చాలా మంది నీ మీద వీడియోలు చేస్తారు. అర్థమైందా?
ఎవరు చెప్తారు మరి? అందరు మిగతా అందరు మా సొంటలు నోరు మూసుకుంటారా? మేము చేయమా నీ మీద? రావణాన్ని చెప్తా నువ్వు చెప్తావు, ఇంకా నీలాగా చిచ్చరగాళ్ళు ఇంకా చెప్తారు కావచ్చు. అసలు చిచ్చరగాళ్ళు మా దాంట్లో కూడా ఉంటారు, అందరి దాంట్లో ఉంటారు, చెప్తారు అంటారు కదా. మీ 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 పాప మీ సుట్టపోలే అన్నారు, మీ ఇంటి నుంచి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటి నుంచి మీ ఇల్లు అంత దూరం మరి ఉంటుంది మరి. రావణ్ బ్రదర్, రావణ్ బ్రో, నా అభిమాన యూట్యూబర్ రావణ్ అన్న చేసేది ఆన్ కెమెరా యుద్ధం. అది అందరి ఎత్తులు, దానికి అపోజిట్ ఏదో అట్లనో చేస్తుళ్ళు. కానీ ఈ భాను నువ్వు రెచ్చగొడుతున్నావు అన్న, ఇట్లా రెచ్చగొట్టకు, నచ్చలేదు. చెప్పండి.
ఇన్ని ఛానల్, ఇన్ని వందల యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, ఇంకా భజన చేస్తున్నారా? అక్కడ దళితుల మీద, మాల కులస్తుల మీద ఆ రకమైనటువంటి దాడులు జరిగితే ఇంకా అక్కడ మాలలదే తప్పు అన్నట్టుగా మిస్ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తున్నారా మీరు? ఏం పోయే కాలం మీకు? ఏం దళిత కులాలంటే అంత చిన్న చూపుగా ఉందా?
మళ్ళా వాడకం.
కేవలం ఓటు బ్యాంక్ వరకే కావాలా దళితులు? మరి చెప్పమనండి, అక్కడ లోకల్ నియోజకవర్గంలో Janasena పార్టీ లీడర్స్, ఆ Janasena పార్టీ ఎవరో మాట్లాడుతుంది కదా, మాకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఓట్లు మాకు అవసరం లేదు, కేవలం మా Janasena కాపులు మాత్రమే ఆ నియోజకవర్గంలో ఓట్లు వేస్తే చాలు అని చెప్పమనండి. ఏ రాజకీయ నాయకుడినైనా సరే, ఏ రాజకీయ నాయకుడైనా వదిలేస్తే ఆ kaikaluru నియోజకవర్గంలో
ఒక్క నిమిషం అన్న, భాను అన్న, ఒక్క చిన్న డౌట్ అన్న. ఈడ Janasena kutami ycp ఎందుకు వచ్చిందన్న? ఇప్పుడు ycp ఎందుకు వచ్చిందో నేను చెప్తా. వీడియో క్లిప్ చూపెట్టినా కావచ్చు కదా, మళ్ళీ చూడండి. సో ycp ఎందుకు వచ్చిందో నేను చెప్తా. మళ్ళీ Janasena ఎందుకు వచ్చింది? ఆడ గణపతి విసర్జన కావాలని లొల్లి తెలుసు, నీకు తెలుసు. ఈ వీడియో తీయకమాలే ఆ వీడియో రిలీజ్ అయింది తెలుసు. తెలిసి కూడా మళ్ళా కప్పించుకుందాం తప్పించుకుందాం అనే పనులు ఇవి. భాను చెప్పనా?
ప్రశ్న రావణన్న మీద వీడియోలు చేస్తే లేదా ఆయన ఏదో భయపడతాడు అనుకుంటే అర్థమైందా? నీ తాతలు వచ్చినా కూడా ఆయన భయపడటం. ఆయన
ఎవడు ఓన్లీ భయపడతలేడు అన్న, ఎవడు ఓన్లీ భయపడతలేరు, అర్థమయ్యేటట్టు చెప్తుండ్రు. ప్రశ్న అన్ననేమో కూటమికి కానీ, Pawan Kalyan కానీ, బీజేపీ కానీ, ఇంకా హిందువులకు కానీ, బత్తాయిలకు కానీ, ఇంకా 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 ఆర్ఎస్ఎస్ కానీ చెప్తాడు, అర్థమయ్యేటట్టు చెప్తాడు. మేము కూడా Akshay Raj వీళ్ళు చెప్తారు, బీజేపీ అంటే ఏంటిది, ఆర్ఎస్ఎస్ అంటే ఏంటో చెప్తాడు. దానికి నువ్వు చెప్పు.
ప్రశ్న రావణన్న మీద నువ్వు ప్రశ్న రావణన్న మీద వీడియోలు చేస్తే బ్రతుకు, లేదంటే అన్న నీ మీద వీడియోలు చేసుకుని బతుకుతా అన్నా అని చెప్పేసాయి.
మళ్ళీ వేరే చెప్పు.
నేను కూడా స్పందించను, అలాంటి వాళ్ళు కూడా స్పందించరు. అంతేగాని
మళ్ళీ ఒకసారి.
నువ్వు ప్రశ్న రావణన్న మీద వీడియోలు చేస్తే బ్రతుకు, లేదంటే అన్న నీ మీద వీడియోలు చేసుకుని బతుకుతా అన్నా అని చెప్పేసాయి. నేను కూడా స్పందించను, అలాంటి వాళ్ళు కూడా స్పందించరు.
ఈ
అంతేగాని
బతుకు బతికేసేయి అంటే ఏం చేస్తారు మీరు? ప్రశ్న మీద వీడియోలు చేస్తే నీ మీద Bhanu mekala నీ మీద వీడియో చేస్తే ఏం చేస్తారు? బతుకు అంటున్నావు, ఎవనికి బుచ్చమెత్తున్నావు బతుకు? ఎవనికి భిక్ష పెడుతున్నావు? బతుకు అంట బతుకు. ఈ క్లిప్పు ప్రశ్న పంపు, ఈ వీడియో కానీ ఈ చిన్న క్లిప్పే కానీ ప్రశ్న పంపు, నేను ఇట్లా మాట్లాడినా బతుకు అని బిచ్చమెత్తినా నన్ను పంపు, చెప్తాడు నీకు ప్రశ్న చెప్తాడు. ప్రశ్న టీం చెప్తాడు నీకు. బతుకు
నువ్వు ప్రశ్న రావణన్న మీద వీడియోలు చేస్తే బ్రతుకు, లేదంటే అన్న నీ మీద వీడియోలు చేసుకుని బతుకుతా అన్నా అని చెప్పేసాయి.
బతుకు.
నేను కూడా స్పందించను, అలాంటి వాళ్ళు కూడా స్పందించరు. అంతేగాని
ఇవన్ దాకా రెండే అన్నా కదా, ఇప్పుడు మూడోది మీకు ప్రూఫ్, ఈ ప్రూఫ్ మీకు ప్రూఫ్తో సహా చూపిస్తా. ఈ ఏది Bhanu mekala పెద్ద మీడియా, ఏంటిది జర్నలిజం అంటుండు కదా. మరి అన్న నీకు భాను అన్న నీకు ఒక మంచి క్వశ్చను, నీకు జర్నలిజం అంత పెద్ద పెద్ద మంచి మీడియాలు అంత పెద్ద పెద్ద పేర్లు యూజ్ చేస్తున్నావు కదా, మాట్లాడుతున్నావు కదా. మరి మొన్న అశోక స్తంభ్ అది కూలగొట్టిలన్నా, దాని మీద వీడియో లేదన్నా నీ ఛానల్లో? గణపతి విసర్జన అయ్యేటప్పుడు క్రైస్తవులు బండలు పట్టి కొడితే నువ్వేం మాట్లాడినావు అన్నా? ఒకరినొకరు బండలు పట్టి కొట్టుకున్నారన్నా? క్రైస్తవులు కొట్టిల్లా లేదంటే హిందువులు కొట్టిల్లా అన్నా? ఏను ఏను
ఆ గ్రామంలోకి ఆ వినాయకుడి యొక్క ఊరేగింపును తీసుకొని వెళ్ళి అక్కడ దళితుల మనోభావాలు, క్రిస్టియన్ల మనోభావాలు దెబ్బతినే విధంగా అక్కడ డీజే సాంగ్స్ పెట్టడం వల్ల అక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్స్ కి ఆ ఊరేగింపులో ఉన్నటువంటి కొంతమంది హిందువులకి మధ్య వాగ్వాదం చోటు చేసుకుని ఒకరిపై ఒకరు రాళ్ళు విసిరేసుకునే స్థాయికి వచ్చి ఒకరిపైన ఒకరు.
ఒకరిపై ఒకరు. ఇది నీదేనా అన్న? నువ్వేనా ఇది? ఒకరిపై ఒకరు రాళ్ళు కొట్టుకున్నారా? కామెంట్ చేయండి. ఇప్పుడు చూసేటోళ్ళు కామెంట్ చేయండి, ఒకరిపై ఒకరు రాళ్ళు కొట్టుకున్నారా? మరి తిట్టులు రావు, ఏం చేద్దాం? తిడదామంటే ఇక ప్రశ్న అన్న వేరు, వేడి కదా, బోకు కదా, ఇక తిట్లు రావు. అన్న భాను అన్న కొంచెము కులం మతం అనేది పక్కకెట్టి నువ్వు జర్నలిజం అది ఇది అని అంటున్నావు కదా, ఆ వేళ పని చేయి, మంచిగా ఉంటావు. నేను అన్నా నీది సెటిలైట్ ఛానల్, నీది జీమెయిల్తోని నువ్వు మొబైల్లో వీడియోలు తీస్తావు, నువ్వు కెమెరాతో తీస్తావు, నీకు పెద్ద మీడియా ఛానల్ ఉంది, నాకు బొక్కు ఇవన్నీ అవసరం అనేది లేదు. నాకు కూడా నీ అసలు టార్గెట్ చేయాల్సిన అవసరం ఇంట్రెస్ట్ లేదు. నీ అసలు మీరు వీడియో చేయాలని అసలు ఇంట్రెస్ట్ లేదు. కానీ ఈ 2-3 మాటలు ఏవైతే అంటున్నావు చూడు, అది నువ్వు కొంచెం మరి కెమెరా ముందనుంది, మరి మైకు చేతులుందని విచ్చలవిడిగా మరి మాట్లాడుతున్నావు. కొంచెం అదుపులో, అదుపు, నోరు అదుపు లేదు. ఓకే ఓకే ఫ్రెండ్స్, గణపతి ఈ పెద్ద ఏంటి జర్నలిజం అనే మాటలు, మరి అశోక స్తంభ అనే వీడియో రాలే, అక్కడ బండలు కొట్టిన వీడియో అది కూడా చేంజ్. ఇంకా నువ్వు అక్షయ్ రాజ్కు చెప్తున్నావు, Akshay Raj బ్రోకు చెప్తున్నావు నువ్వు వీడియోలు ఎట్లా తీయను. సరే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఇంతే. కామెంట్ చేయండి. జై హింద్.